పాడ్యమి పండుగ ఈ సంవత్సరం మనకి నవంబర్ ఇరవై ఒకటి శుక్రవారం రోజైతే మనం జరుపుకుంటాం కదా అండి. చాలా మంది చెప్తున్నారు శుక్రవారం రోజున పోలి దీపాలనేటివి వదలకూడదంట అండి, నిజమేనా అని చాలా మంది అడుగుతున్నారండి. దానికి సమాధానం నేను తెలియజేస్తాను, ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. మనకి ఈ పోలి పాడ్యమి రోజున ప్రత్యేకంగా మంగళవారాలు కానీ శుక్రవారాలు కానీ వస్తే వాటికి దీనికి అసలు సంబంధం లేదండి. ఈ రోజు ప్రశాంతంగా మీరు పూజ అనేది చేసుకోండి. మళ్ళీ మళ్ళీ మనకి రాదండి. కార్తీక మాసం అయిన తర్వాత మార్గశిర మాసం మొదటి రోజు పాడ్యమి తిథి రోజున మాత్రమే మనము పోలి దీపాలు అనేటివి వదలాలి. కాబట్టి ఈ సంవత్సరం ప్రతి ఒక్కరూ కూడా మీరు దీపాలు అనేటివి నీటిలో వదిలి పూజ అనేది చేసుకోండి. మెయిన్ గా మనకి పోలి పాడ్యమి వ్రతకథలో కూడా ఏం చెప్పబడింది అంటే దాని యొక్క సారాంశం ఏంటంటే ఆడంబరాలకు పోయి ఆర్భాటాలకు పోయి పూజ చేయడం కన్నా ఉన్నంతలో తృప్తిగా మనం పూజ చేయడము మనకి ఈ రోజు కావాలండి. ఇలా పూజ చేయడం వలన తప్పకుండా ఆ శివకేశవుల అనుగ్రహము, వాళ్ళ బ్లెస్సింగ్స్ అనేటివి మనకి ఎప్పుడూ ఉంటాయండి. పైగా మనకి ఈ రోజు పూజ చేస్తే కార్తీక మాసం నెల మొత్తం పూజా ఫలితం వస్తుంది కాబట్టి ఎవ్వరూ మిస్ చేసుకోకండి.